Hi, welcome back to Touch of Telugu taste. ఈరోజు ములంచారు ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ముందుగా ములంకాడలను తీసుకొని ఈ విధంగా కట్ చేయాలండి, చిన్న చిన్న ముక్కల్లాగా. మీకు నచ్చితే దాని యొక్క పైది ఉంచవచ్చు, లేకపోతే తీసేయవచ్చు. టమాటాలను తీసుకొని వాటిని చక్కగా కట్ చేసి కుక్కర్లో పెట్టేస్తున్నానండి. ఎందుకంటే కుక్కర్లో పెట్టడం వల్ల వేగంగా ఉడికిపోతుంది. సో చింతపండు నానబెట్టుకుంటున్నాను. చింతపండు పులుసు కదండి, చింతపండు ఎక్కువ పడుతుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ముందుగా మనం కట్ చేసిన టమాటా ముక్కల్ని ఇందులో వేయాలండి. వేసి కుక్కర్లో పెట్టడం వలన టమాటాలు వేగంగా ఉడుకుతాయి. చక్కగా నీట్గా ఉడికిపోయాయి. వేసినప్పుడు మళ్ళీ సపరేట్గా ఉడికించకుండా ఇలాగా మనం వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టిన ఆనియన్స్, తర్వాత గార్లిక్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్, ఈ మూడు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ములంకాడ ముక్కల్ని వేసేయాలండి. వేసేసి అవి కూడా బాగా ఆ యొక్క నూనెలో కొంచెం సేపు ఫ్రై చేయాలి. ఈ విధంగా చేసి కొంతసేపు ఉడకనివ్వాలండి. ఆ తర్వాత మన రుచికి తగినంత ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి ముందుగా మనం ఉడకబెట్టి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసి కొంతసేపు ఉడకనివ్వాలండి. అది ఉడికి ఉడికాక ఆ తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు జ్యూస్ని ఇందులో వేయాలి. పులుసు కాబట్టి ఎక్కువ చింతపండే పడుతుంది. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకొని ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు జ్యూస్ని కూడా వేసేసామండి. వేసి చక్కగా ఉడకనివ్వాలండి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, చక్కగా ములంకాడలు అనేవి ఉడుకుతున్నాయి. ఈ యొక్క మునగ చెట్టులో ఆకు ఈ ప్రతిదీ కూడా మన ఆరోగ్యానికి ఉపయోగపడిందే. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ మునగ పులుసుని మునగ మునగకాడ పులుసుని ట్రై చేయండి. Subscribe to my channel. మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. Subscribe to Touch of Telugu taste. ఇది వేడివేడి అన్నంలోకి కానీ, చపాతీలోనికి కానీ, రోటీలోనికి, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఈ పులుసు పుల్లగా చక్కగా బాగుంటుంది. Thank you for watching.